కారణం ఏమిటంటే, ఫన్నీ భార్గవ్ అనేవాడు మీకు తెలిసిన వాడే. టిక్టాక్లో, యూట్యూబ్ కానీ మంచి ఒకప్పుడు ఫేమస్, ఇప్పుడు కాదు, ఒకప్పుడు ఫేమస్. కరోనా టైంలో మంచి ఫేమస్ అయినాడు. ఇంతకుముందు ఒక అమ్మాయి పైన, వాని పైన కేసు నమోదు చేసినారు. వాడు ఏమిటంటే రీసెంట్గా అమ్మాయి ద్వారా ఇంతకుముందు కేసు నమోదు చేసినారు. ఆ కేసు నమోదు చేసిన విషయం మీకు అందరికి తెలిసి ఉంటుంది. కానీ వాడు చేసినటువంటి వీడియోలో కానీ ప్రతిదీ మనం గమనిస్తే, వాని పాత వీడియోలో వాని ఛానల్ మనం ఓపెన్ చేసిన ప్రతిదాన్ని చూస్తే వాని వీడియోలు ఎలా ఉంటాయంటే, అంటే మాటల ద్వారా మాయ చేసి అమ్మాయిల్ని ఆకర్షించే విధంగా వాని వీడియోలు ఉంటాయి. వానిలో ఉండేటువంటి ముఖ్యమైన బాగా గమనిస్తే, ఆలోచన గమనించినట్లయితే కామముతో ఉన్నటువంటి డబల్ మీనింగ్ మాటలు ఉంటాయి. బాగా తెలిసిపోయింది ఏంటంటే, ఈడు ఎప్పుడో ఒకసారి తప్పు చేస్తాడు అనే విధంగా వీడియోలో ఉన్నాయి. అమ్మాయిలు వాని మాయలో పడి వాళ్ళకు ఒక టీం ఉంది. ఇంతకుముందు టిక్టాక్లో ఒక ఫన్నీ ఏదో ఒక ఛానల్ ఉంది, ఆ బ్యాచ్ ఉండేది, ఒక 4-5 మంది ఒక టీం ఉండేది. ఇప్పుడు కొంతకాలంగా ఒక 3-4 సంవత్సరాల నుంచి ఆ టీంలో లేడు. ఎందుకంటే వానికంటే సపరేట్ ఒక సంపాదించుకోవాలని సపరేట్గా వీడియోలు తీయడం కానీ, సపరేట్ వాడే రైటింగ్ రాసి వాడే టాపిక్ మాట్లాడడం కానీ యూట్యూబ్ ఛానల్ తీశాడు. అందులో ఒక అమ్మాయిని, చిన్న చిన్న అమ్మాయిలు, అందరికీ బహుశా 15-16 సంవత్సరాలు చిన్న వయసు పిల్లలే, అలాంటి అమ్మాయిల్ని వీడియోల ద్వారా తీసుకొని ఒక అమ్మాయిని అయితే నిన్ను మంచి ఛాన్స్ ఇస్తా, వీడియోలు తీయడానికి మంచి అవకాశం ఇస్తానని అమ్మాయిని మాటల ద్వారా వశపరుచుకొని, అమ్మాయిని లోపరుచుకొని మాటల ద్వారా అమ్మాయిని ట్రాప్ చేసి, అమ్మాయిని అసభ్యకరమైనటువంటి ఫోటోలు పబ్లిక్ చేస్తా, కంప్లీట్ చేస్తా అని భయపెట్టి అమ్మాయిని సిగ్నల్స్ మనకు తెలిసిన విషయమే. కానీ వాడు చేసినటువంటి మోసకరమైనటువంటి ఈ వీడియోలు వెనక ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ ఈ స్టోరీ ఇది. అంటే వాడు చేసిన వీడియోలే చూస్తాం, కానీ వాని లోపల క్యారెక్టర్ ఎలా ఉంటుందంటే కామముతో ఉన్నటువంటి మృగమైనటువంటి క్యారెక్టర్. కాబట్టి అమ్మాయిలు ఇలాంటి వాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? మీ పిల్లలు, అమ్మాయిలు తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? ఏ డబ్బు ఉంది కానీ వదిలేస్తే మీ పిల్లలు ఇలాగే చెడిపోతారు. అమ్మాయిలు చదువుకోవాల్సిన పిల్లలు ఇలాంటి వీడియోలకు అలవాటు పడి, సోషల్ మీడియాలకు అలవాటు పడి వాళ్ళ యొక్క క్యారెక్టర్ ఇలా నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు కూడా ఇలాంటి భార్గవ్ లాంటివి చాలామంది ఉన్నారు, బయట పడట్లేదు, వాడు పడలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి దయచేసి సోషల్ మీడియాకు దూరంగా ఉండండి. ముఖ్యంగా అమ్మాయిలు సోషల్ మీడియాకు దూరంగా ఉండండి.
ఇప్పుడు వాని బతికి ఏమైపోయిందంటే చిప్పు కూడా బతుకైపోయింది. ఎవరిది? భార్గవ్ అనే వాడింది జీవితము చిప్పు కూడా జీవితం అయిపోయింది. 4 ఏళ్ళ అమ్మాయిని అనుభవించి ప్రెగ్నెంట్ చేసి వాడుకున్నాడు. వాడుకున్న తర్వాత అమ్మాయి కూడా ప్రెగ్నెన్సీ అయింది. ఎన్ని సంవత్సరాలు అంటే అమ్మాయికి 14 సంవత్సరాలు. వాని ఏజ్ ఎంత అంటే 29 సంవత్సరాలు. అంటే వానికంటే అమ్మాయి ఎన్ని సంవత్సరాలు తక్కువ తెలుసా? 15 సంవత్సరాలు చిన్న. అలాంటి చిన్న అమ్మాయిని వాడు ఏం చేశాడు? ప్రెగ్నెంట్ చేసేసాడు. కాబట్టి దయచేసి ఇలాంటి అమ్మాయిలు మోసపోకుండా ఉండాలంటే తల్లిదండ్రులు మీరు ఏం చేస్తున్నారు? స్కూల్కి పంపిస్తున్నప్పుడు కానీ కాలేజీకి పంపిస్తున్నప్పుడు కానీ మీ అమ్మాయిల పైన కేర్ఫుల్ జాగ్రత్తగా ఆలోచించేయండి, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇలా మోసపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి వాని బతుకు ఏమైపోయిందంటే కుక్క బతుకు అయిపోయింది. ఇప్పుడు 29 సంవత్సరాలు వానికి, వాని వయసు ఏమిటి? 29 సంవత్సరాలు. ఇప్పుడు జైల్లోకి పోతే వాని వయసు ఎన్ని సంవత్సరాలకు వస్తాడు? 49 సంవత్సరాలకు వస్తాడు. 9 సంవత్సరాలు అంటే 20 సంవత్సరాలు జైలు శిక్ష వానికి ఖరారు చేసింది. ఇప్పుడు ఏమైంది వాడు? కాబట్టి ఆలోచించండి, ఎవడు చేసుకున్న కర్మ వాడు అనుభవించక తప్పదు. గుర్తుపెట్టుకోండి, ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించక తప్పదు. అమ్మాయిలను కూడా శిక్ష పడే విధంగా చూడాలి. అబ్బాయిలను మాత్రమే కాదు, అమ్మాయిలను కూడా శిక్ష పడే విధంగా చూడాలి. తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? చాలామంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళని ప్రభుత్వం కానీ గవర్నమెంట్ కానీ కేర్ఫుల్గా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లీస్ట్ తీసి ఇలా శిక్ష పడే విధంగా చేయాలి. అప్పుడైతే వీళ్ళకి బుద్ధి వస్తుంది. అమ్మాయిలను కూడా వదలకండి, అమ్మాయిలను కూడా శిక్షించాలి. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రులకు బుద్ధి రావాలి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. వాడు చేసినటువంటి భార్గవ్ నీచమైన కార్యం ఇది. ప్రతి అమ్మాయిలు మోసపోతున్నారు. అమ్మాయిలు కూడా మోసం చేసే అబ్బాయిలు మోసపోయే వాళ్ళు కూడా ఉన్నారు. అమ్మాయిలు కూడా మోసం చేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించేయండి. ఇలాంటి వారిని కఠినమైన శిక్ష పడే విధంగా ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.